ఇప్పుడు స్టార్ట్.
అమ్మ ఏం చేస్తానవే?
రాసగుమ్మడి పండ్లు వస్తాను బిడ్డ.
ఏవి ఎంత పెద్దగా అయినాయి చూపెట్టు.
ఒకటి చిన్నది, ఒకటి పెద్దది
తే తే ఇటుదే.
చెప్తాను. అమ్మాయ్యా నారాయణ,
వావ్, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది, మంచిగా కాసినాయి. ఇప్పుడు అవి ఏం చేస్తావే?
ఇది రాసగుమ్మడి పాయసం వండుతా మీ బిడ్డలకు కొడుకు కొడుకులకు.
పెద్దదా చిన్నదా?
రెండు వండుదాం, ఏంది
సరే దా మరి.
రెండు వండుదాం.
దాన్ని తోలు తీయాలంటే కష్టం ఉన్నది. దా.
అది ఇంత గట్టిగా ఏ కాయకుండదు.
అవ్వ అట్లా చెయ్యకు.
కరపు కర్బూజ అంటారు కానీ కర్బూజ ఇంత గట్టిగా ఉండదు, ఇదే మోడల్ ఉంటుంది.
అబ్బా అవ్వ.
కానీ
అవ్వ
అను ఇద్దరు కలిసి
అవ్వ మెల్లగోయే చెయ్యి తగ్గుతుంది బాగా.
అవ్వ మెల్లగా పోయే, చెయ్యి తగులుతుంది తగులుతుంది.
అది బాబు
చెయ్యి దేవుతుంది అనాలి అంతే.
కడిపెడు గుమ్మడికాయ కత్తి బిడ్డకు లోపం అంటే ఇదే.
కదా మరి.
కొంచెం
హ్యాపీ కనుమ
హ్యాపీ కనుమ.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఉంది.
గింజలు ఇట్లా తీయాలి బిడ్డ, తీసి చిన్న ముక్కలాగా కొని కోసుకుంటే అలకగా ఉంటుంది.
అక్క గీకినాక వస్తుంది కదా. అరే ఆగు.
అంటే మన చెంచాతో తీస్తే రాదు పొట్టు, బాగా గట్టిగా ఉంటుంది మీద చర్మం. దానికి ఇట్లా తీస్తే కొంచెం సన్నగా ముక్కలు చేసుకుంటే కొద్దిగా ఇప్పుడు చూస్తే ఎంత ఇబ్బందిగా అవుతుంది చూస్తున్నావు కదా నాకు. ఈ పాయసం చేసుకుంటా
ఏ జున్ను పాప, నువ్వేం చేస్తున్నావు?
నేను మీకు ఫోన్ ఇస్తావా?
ఇట్లా మీది చర్మం తీయాలంటే స్పూన్తో తీయరాదు బిడ్డ, ఇట్లా కొయ్యాలి, గట్టిగా ఉంటుంది. ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకుంటే మంచిగా ఉంటుంది. ముక్కలు చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకోవాలి. రాసగుమ్మడి వక్కలు ఈ సైజులో చిన్న చిన్నగా కోసుకోవాలి. కోసుకుంటే మంచిగా ఉడకగలుగుతాయి. వేసి కొట్టినట్టయితే ఇట్లా కొట్టేదానికి అంటది. ఈ సుత్తె కానీ ఇంకేదన్నా మంచిగా ఉన్న రౌతుతోటి కొట్టుకున్నా అంటకుంటుంటుంది. ఇయ్యన్నా తినరు, తినచ్చు, బెల్లం మంచిదే హెల్త్.
కొంచెం తిన్నా కదా. మరి నాకు సరదైంది, తినచ్చా?
సరిదైతే చక్కెర ఎక్కువ తినద్దు కానీ బెల్లం తినచ్చావా? బెల్లం పరిసెలు కానీ బెల్లం కానీ.
బెల్లం ఇట్లా మెత్తగా కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ముప్పావు కిలో బియ్యం, కొత్త బియ్యం, కొత్త బియ్యం
ఆ. కొత్త బియ్యమే వేసుకోవాలా?
ముప్పావు కిలో కొత్త బియ్యమే వేసుకోవాలి, పాశం బాగుంటుంది.
ఆ. ఈ ముప్పావు కిలో బియ్యానికి బెల్లం ఎంత పడుతుంది?
ముప్పా ఈ ముప్పావు కిలో బియ్యం బెల్లం కి బెల్లం కిలో వేయాలి.
ఆ.
రాసగుమ్మడి వక్కలు కూడా కిలో ఆసర వేసుకోవాలి. అవి కూడా పెద్దగా ఉంటుంది పండు, చిన్నగా ఉంటుంది.
ఆ.
మళ్ళా నూనె పొడి కూడా కొంచెం చల్లుకోవాలి.
ఉమ్.
కొన్ని పాలు కూడా పోసుకోవాలి. ఒకవేళ పాలు లేనట్టయితే నూనె పొడితోటి కూడా సరిపెట్టుకోవచ్చు. మంచి పర్వాలేదు, మంచిగానే ఉంటుంది.
ఆ.
మూడు పావు కిలోల బియ్యం, కొత్త బియ్యం నానబెట్టి ఇరవై నిమిషాలు నానిన బియ్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూడు పావు కిలో బియ్యం, కొత్త బియ్యం ఇరవై నిమిషాలు నానబెట్టుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకున్నాక అన్నం ఉడికేలోపు ఈ నువ్వు వేయించిన నువ్వులు పొడి చేసి పెట్టుకోవాలి. మళ్ళా ఇలాచి పొడి కూడా దంచి పెట్టుకోవాలి. ఇలాచి పొడి చిన్నగా చేసుకొని దంచుకొని ఉంచుకోవాలి, రెడీ ఉంచుకోవాలి. ఉంచుకొని అన్నం పలుకు పలుకు కాగానే ఈ రాసగుమ్మడి వక్కలు అన్నంలో వేయాలి. వేసిన తర్వాత ఆ రాసగుమ్మడి వక్కలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఈ కిలో బెల్లం అందులో వేసి కలపాలి. ఉంటే పాశం ఎందుకు తింటారంటే, ఎందుకు పెడతారు గర్భిణీ స్త్రీలకంటే, పిల్లలు మంచిగా ఆరోగ్యంగా అందంగా లడ్డుగా పిల్లలు మంచిగా పుడతారు. పుట్టినాక కూడా ఎంత స్మూత్గా ఉంటారు రాసగుమ్మడి పాశం తింటే. మా అమ్మమ్మ నానమ్మ ఇట్లా దంచి మాకు పెడితే మేమే అంత చలికాలం అంత స్మూత్గా అయ్యేటోళ్ళము. కాళ్ళు వలిగినా చర్మం వలిగినా ఎంత ఆరోగ్యంగా ఉండేటోళ్ళం అప్పుడు. అదేవిధంగా మేము ఇప్పటికి కూడా రాసగుమ్మడికాయ పాశం ఎప్పుడూ చేసుకుంటాము.
ఉమ్.
అప్పుడు ఈ రాసగుమ్మడికాయ పాశం తింటే చర్మం స్మూత్గా ఉండేది. అప్పుడు ఈ బాడీ లోషన్లు, ఆ ఆజిలేన్లు ఇవన్నీ ఉండేటివి కావు. నేను చిన్నప్పుడు, నేను చిన్నగానంటే దాదాపు యాభై ఏళ్ళ క్రితం చిన్న లెక్క. ఈ పాచం తినేటోళ్ళము, అమ్మమ్మ నానమ్మలు అందరూ అంటి పెట్టేవాళ్ళు. ఇది తింటే స్మూత్గా ఉంటుందని చెప్పేది. చిక్కుడుకాయ కూర కూడా స్మూత్గా ఉంటారు, నున్నగా ఉంటుంది అని అనేది. పచ్చనుగుల కూర కూడా తింటే మంచిగా ఉంటారు అనేది అప్పుడు. ఈ ఆజిలేన్లు ఈ బాడీ లోషన్లు లేవు కదా, అందు గురించి అవి తింటే ఎంత బాగుండేదో. గుమ్మడికాయ ముక్కలు కొంచెం ముందు వేసుకోవాలి. ముందు వేసుకుంటే ఉడుకుతాయి. గిట్ల ఉడికినాక గుమ్మడికాయ ముక్కలు వేసుకోండి. అలా కిరకన ఇట్లా ఉడికిన తర్వాత ఈ కేజీ బెల్లం ఇందులో వేసుకోవాలి. కేజీ బెల్లం ఇందులో వేసుకొని కలుపుకొని బెల్ బెల్లం వేసిన తర్వాత కొంచెం కరిగిన తర్వాత అడగల్లా పాశాన్ని మంచిగా కలపాలి.
తర్వాత
ఇప్పుడు నూనె పొడి ఎత్తాన్న. ముందు వేస్తే నూనె నూలు సమరీ కాబట్టి అన్నం ఉడకజాలది. నూనె పొడి ఇది. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాచి పొడి వేస్తాను. తర్వాత మళ్ళా కొన్ని పాలు పాలు ఉంటే పోసుకోవచ్చు, లేకుంటే నూనె పొడి ఇలాచి సరిపోతుంది ఈ పాశములకు. ఉంటే పోసుకోవచ్చు. తర్వాత పోసిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి. అడుగు ముట్ట మంచిగా కలుపుకోవాలి.
రైట్.
పాలు పోసి కలిపిన తర్వాత అంత అయినాక ఇట్లా మూత పెట్టుకొని స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. బిడ్డలు మనుమలు మనవరాళ్ళు సంక్రాంతికి వచ్చి సంక్రాంతికి వస్తే గుమ్మడికాయ పాశం వండిన గుమ్మడికాయ పాశం రెడీ. దించుతాను ఇక.